Audio Jungle.
మా ఫ్రీడమ్ ఫైటర్ అండ్ అలాగే అష్ఫాకుల్లా ఖాన్ మా ఫ్రీడమ్ ఫైటర్, ఇద్దరు మా కమ్యూనిటీకి, హ్యుమానిటీకి పనిచేశారు. కలిసిమెలిసిగా ఉండాలి అని చెప్పేసి కబురు మనకు తెలియపరిచారు. అట్లాగే మా మక్బూల్ భాయ్ గారు ఆప్కి ఆవాజ్ ద్వారాగా మనకు అందరికీ తెలియపరుస్తున్నారు. I congratulate Maqbool భాయ్ గారు ఈ పని మీద. అండ్ అందరూ నా మెసేజ్ కూడా, let us all be united and prosper. ఇదే నా మెసేజ్. అందరికీ యునైటెడ్గా ఉండి ప్రాస్పరస్గా ఉండాలి అందరూ. Thank you.
ఆప్కి ఆవాజ్ రాష్ట్ర కమిటీ ముద్రించినటువంటి ఈ దేశ ఐక్యత కోసం అందరూ కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో ఆప్కి ఆవాజ్ రాష్ట్ర కమిటీ ఒక పుస్తకాన్ని ఆవిష్కరించడం మనం Fatima Medical and Institute of Medical కాలేజ్లో జాబిద్ సార్ ద్వారా ఓపెన్ చేయటం జరిగింది. ఇది ప్రధాన ఉద్దేశం. ఈ బుక్ ఉద్దేశం ఏంటంటే, ఈరోజు దేశంలో ఐక్యతను దెబ్బతీసే విధంగా అన్ని మతాలు కలిసిమెలిసి ఈ దేశాన్ని స్వాతంత్రం ద్వారా సాధించుకున్నాం. ఈరోజు ఈ దేశ ఐక్యతను భంగం కలిసే విధంగా, లౌకిక తత్వాన్ని కాలరాసే విధంగా అందరూ కలిసిమెలిసి ఉండాల్సిన చోట హిందూ ముస్లింల మధ్య గొడవలు సృష్టించడం, చర్చీల పేరుతో, దేవాలయాల పేరుతో, మసీదుల పేరుతో దాడులు చేసేయటం చాలా బాధాకరం. అందుకే ఆ రోజుల్లోనే డిసెంబర్ 19, 1927నే రాంప్రసాద్ బిస్మిల్, అష్ఫాఖుల్లా ఖాన్ ఉరి వేసేటప్పుడు చెప్పారు, ఓ దేశ ప్రజలారా, మనమందరం మీ కులాలు వేరైనా, మీ మతాలు వేరైనా, మనం మీ మార్గాలు వేరైనా, మనమందరం కలిసి ఈ దేశ ఐక్యత కోసం పనిచేస్తాం. ఈ దేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ వారిని దేశం నుంచి తరిమేస్తాం, అంతే తప్ప మీ కులాలు మతాల పేరుతో చిచ్చు పెట్టుకొని మన మధ్య మనం గొడవలు సృష్టించుకోకూడదు అనేసి ఉద్దేశంతో ఈ బుక్ ఆ రోజు చెప్పారు. అదే ఉద్దేశంతో ఈరోజు కూడా మనం ఈ బుక్ అదే ఉద్దేశంతో ఉన్నాయి. మిత్రులు ఈ పుస్తకాన్ని మొత్తం అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. దీంట్లో చరిత్ర కోసం, దేశ చరిత్ర కోసం ఎవరెవరు పనిచేశారో వాళ్ళ పేర్లన్నీ, వాళ్ళు ఏమేమి చేశారనేటువంటి వివరాలతో ఆప్కి ఆవాజ్ రాష్ట్ర కమిటీ ఇది నసీర్ అహ్మద్ గారు ముద్రించినట్టు వేసినటువంటి చరిత్ర మొత్తం దీంట్లో ఉంటుంది. ఒకసారి చదువుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తుంది.